Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈ బుక్ గురించి అడుగుతున్నారు కదా, అంటే జీవశాస్త్ర బోధనా అభ్యసన శాస్త్రం, బయాలజీ మెథడాలజీ అనమాట. బయాలజికల్ సైన్స్ వాళ్ళు చదువుతారు ఇది. బీఎడ్దే ఇది. ఓకే, అసిస్టెంట్ వాళ్ళదే. ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు అకాడమీ అని అకాడమీ రావట్లేదు. ఎలా వస్తుందంటే తెలుగు మరియు సంస్కృత అకాడమీ అని వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ది. నేను ఎక్కడ తీసుకున్నానంటే వైజాగ్లో బుక్ స్టోర్లో తీసుకున్నాను. నేను బుక్ చేసుకోలేదు, అంటే లింక్ పెట్టండి అని అడుగుతున్నారు కదా, నేను బుక్ చేసుకోలేదు. ఇది వచ్చి జస్ట్ 100 రూపీస్ అనమాట. 1 రూపీ తగ్గించి 100 తీసుకున్నాడు. మీరు ఎక్కడైనా బుక్ చేసుకుంటే డెలివరీ ఛార్జ్ పడుతుంది. ఓకేనా? ఇది కొనాలా వద్దా, డెలివరీ ఛార్జ్ పడినా ఎక్కడ దొరికినా అనేది జస్ట్ మీరు చూడండి, అర్థమైపోద్ది. ఇక్కడ చూడండి, విషయ సూచిక ఇచ్చాడు కదా, ఇండెక్స్. అంటే ఒక 5 చాప్టర్స్ మనకి టోటల్ ఉన్నవి 10 చాప్టర్స్ కాబట్టి ఫస్ట్ 5 చాప్టర్స్ 1 బుక్లో ఇచ్చుంటాడు. ఇప్పుడు 2 బుక్ కాదా నా దగ్గర ఉన్నది, ఇంకో 5 చాప్టర్స్ ఇక్కడ ఇచ్చాడు. ఫస్ట్ది వచ్చి జీవశాస్త్ర విద్యా ప్రణాళిక మరియు పాఠ్యపుస్తకం. దీంట్లో చాలా 62 పేజెస్ ఉన్నాయి ఇదైతే. ఓకే, నెక్స్ట్ వన్ జీవశాస్త్ర ప్రయోగశాల ల్యాబొరేటరీ. నెక్స్ట్ బోధనాభ్యసన సామగ్రి థర్డ్ చాప్టర్. ఫోర్త్ చాప్టర్ జీవశాస్త్ర బోధనా వనరులు. ఇది ఇష్టం నాకు, చాలా ఈజీగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది చదవడానికి. దీంట్లో ఒక టాపిక్ చెప్తాను, ఫాస్ట్గా చూడండి. నెక్స్ట్ జీవశాస్త్ర మూల్యాంకనం. ఓకే, ఇలాగా 5 చాప్టర్స్ ఇచ్చాడు ఇక్కడ. చివరి 5 చాప్టర్స్ ఇందులో ఇచ్చాడు. దీంట్లో ఒక దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు మీకు ఎలా ఇచ్చాడో ఎలా రాశారో కొనాలో లేదో మీకు అర్థమైపోద్ది. ఓకేనా? ఫస్ట్ చాప్టర్ అయితే చాలా నీట్గా ఇదిగోండి చూడండి, ఫ్లో చార్ట్స్ టైప్లో, పాయింట్స్ టైప్లో చాలా బాగా రాశాడు. నాకైతే బాగా నచ్చింది బుక్. ఎప్పుడు ఇంకా 1 బుక్ ఎంత త్వరగా వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఓకేనా? చాలా నీట్గా రాశాడు. ఇక్కడ చూడండి, ఇదైతే అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మనం విషయాన్ని పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడానికి అన్నది చాలా నీట్గా రాశాడు. ఓకే, ఇలాగా తేడాలు కూడా పట్టికల రూపంలో రాశాడు. ఓకే, నేను వచ్చి మీకు చెప్పే చాప్టర్ వచ్చి జీవశాస్త్ర బోధన వనరులు, ఫోర్త్ చాప్టర్. ఈ బుక్లో ఫోర్త్ చాప్టర్. దీంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ అభ్యసన ఫలితాలను ఇచ్చాడు. అంటే మనం దీన్ని చదవడం వల్ల ఏమి పొందుతాము, అభ్యసన ఫలితాలు, అభ్యసనం చేయడం వల్ల మనం ఏం సాధిస్తాము, ఇక్కడ జస్ట్ అది చదవకపోయినా పర్లేదు మనం. నెక్స్ట్ ఏంటంటే పరిచయం. పరిచయంలో అంటే ఇది నథింగ్ బట్ జీవశాస్త్ర బోధన వనరులు అంటే పాత బుక్లో మనకి అనియత విద్య అని ఉంటుంది. అనియత విద్య అన్న ఇది జీవశాస్త్ర బోధన వనరులన్నా ఒకటి కిందే వస్తుంది. ఇక్కడ చూడండి, అంటే పరిచయం ఏంటో చూడండి. తరగతి 4 గోడల మధ్య నియత విధానంలో బోధించడమే కాకుండా విజ్ఞాన శాస్త్రాన్ని ఆసక్తికరంగా ఇంకా చాలా రకాలుగా బోధించవచ్చు. అదే మనకి ఈ లెసన్ తెలియజేస్తుంది. ఓకే, అనియతంగా కూడా విజ్ఞాన శాస్త్రాన్ని బోధన జరగాలి. విజ్ఞాన శాస్త్రం అంటే ప్రయోగాత్మక పనికి ప్రాధాన్యతనిచ్చే బోధనాంశంగా పరిగణించబడుతుంది అంటున్నాడు. ఓకే, ప్రయోగాత్మక పని మెయిన్ ఇంపార్టెంట్, ప్రయోగాత్మకత, ఎక్స్పెరిమెంట్సే మెయిన్గా ఉంటుంది ఈ లెసన్ అంతా. నెక్స్ట్ ఉత్సాహి అయి ఎక్కువ నేర్చుకునేవాడు ఔత్సాహికంగా, యాంగ్జైటీగా, యాక్టివ్గా నేర్చుకుంటాడు. విజ్ఞాన శాస్త్ర బోధనలో ఉపకరించే సైన్స్ కిట్, అలాగే విజ్ఞాన శాస్త్ర సంతలు, ప్రదర్శనలు, మ్యూజియం, ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్ర పేటికలు, ఇవన్నీ సామాజిక వనరులు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపాధ్యాయుడు సక్రమైన రీతిలో ఉపయోగిస్తే పిల్లలకు చాలా యూజ్ అవుతుందని దీని ఉద్దేశం. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర పేటిక, సైన్స్ కిట్. ఇంగ్లీష్ వర్డ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సైన్స్ కిట్ తెలుగు మీడియం వాళ్ళైనా ఇవి నేర్చుకోండి. సైన్స్ కిట్ దీన్ని మినియేచర్ ల్యాబ్ అంటాం. విజ్ఞాన శాస్త్ర పేటికను మినియేచర్ ల్యాబ్ అంటాము. ఎందుకంటామో చూడండి. నిర్దిష్ట ప్రయోజనం కోసం అవసరమైన వస్తువులు, పరికరాలు, సాధనాలు ఒక పెట్టెలో, ఒక పెద్ద పెట్టెలో చేరిస్తే దాన్నే మనం సైన్స్ కిట్ అంటాం. ఓకే, మినియేచర్ ల్యాబ్, ల్యాబొరేటరీ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. పెద్ద పెద్ద పరికరాలు కాకుండా దానికి ప్రత్యామ్నాయంగా చిన్న చిన్న పరికరాలు అనమాట. ఆవశ్యకత ఏంటంటే తగిన ఆర్థిక వనరులు, వస్తువులు లేని సందర్భాలలో, పాఠశాలల్లో ఇలాంటి వస్తువులు లేనప్పుడు విజ్ఞాన శాస్త్ర పేటికలు ఎంతో బాగా ఉపకరిస్తాయి. నెక్స్ట్ వనరులు లేని కారణంగా విజ్ఞాన శాస్త్ర బోధనలో ముఖ్యమైన ప్రయోగశాల పనిని నిర్లక్ష్యం చేయడం అనేది జరుగుతుంది కదా. చాలామంది దగ్గర వ్యాపరేటర్స్ అనేవి ఆపరేటర్స్ ఉండవు చేయడానికి, ఉండకపోవడం వల్ల చెయ్యట్లేదు. అది చేయకపోవడం వల్ల సైన్స్ అనేది లెర్నింగ్ కంప్లీట్ అవ్వదనమాట, సంపూర్ణంగా పూర్తవదు. కాబట్టి ప్రయోగశాల లేని చోట్ల ప్రయోగశాల పనిని నిర్లక్ష్యం చేయకుండా ఈ సైన్స్ కిట్లు హెల్ప్ చేస్తాయి అని. నెక్స్ట్ వన్, ప్రతి పాయింట్ అవసరం లేదు, జనరల్గా ఉన్నవి అవసరం లేదు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర పేటికలు సాధారణంగా రెండు రకాలు. రిపీట్ అయిన పాయింట్స్ నేను వదిలేసాను కొన్ని చోట్ల. సాధారణ ప్రయోజనం కలిగినవి అంటే జనరల్ science kits, ఇది ప్రాథమిక తరగతుల్లో, చిన్న తరగతుల్లో యూజ్ అవుతాయి, జనరల్గా ఉండేవి. నెక్స్ట్ నిర్దిష్ట ప్రయోజనం కలిగినవి అంటే స్పెసిఫిక్ కిట్స్. రెండు రకాల కిట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. విజ్ఞాన శాస్త్రంలో వివిధ అంశాలకు సంబంధించిన వేరువేరుగా ఉండే కిట్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక సైంటిస్ట్ వచ్చారు మనకి. నేను చెప్పాను చూడండి ఎలా చదవాలన్నది. సైంటిస్ట్ రాగానే మీ దగ్గర ఉన్న బుక్లో సైంటిస్టుల దగ్గరికి వెళ్ళిపోయి ఇది రాసేసుకోండి. ఓకే, ఇదేం చెప్పాడంటే స్టాఫ్లెట్ ఆయన పేరు, 1998లో ఏం చెప్పారంటే సాంప్రదాయ పద్ధతిలో బోధన జరిగితే అది ఏకముఖంగా జరిగే విధానము. అంతే కదా. సాంప్రదాయ పద్ధతి అంటే ఉపాధ్యాయ బోధనా పద్ధతి, ఉపాధ్యాయ ప్రదర్శన పద్ధతి ఉంటాయి. అంటే అవేంటయ్యి చారిత్రక పద్ధతి అంటే వాళ్ళు బోధించుకుంటూ వెళ్ళిపోతారు ఉపాధ్యాయులు. అది ఏకముఖంగా ఒకే రీతిలో అది అతను చెప్తాడు అంతే, ఏకపాత్ర అభినయంలాగా. అలా కాకుండా తరగతి గదిలో విద్యార్థుల భాగస్వామ్యాన్ని ఒక విజ్ఞాన శాస్త్ర పేటికలు ఉంచడం ద్వారా పెంచవచ్చు అని స్టాఫ్లెట్ మనకి తొలిసారిగా చెప్పాడనమాట. 1998లో స్టాఫ్లెట్ అనే ఆయన ఈ విజ్ఞాన శాస్త్ర పేటికల ప్రయోజనం గురించి చెప్పాడు. ఇంపార్టెంట్, ఇక్కడ సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి రాసేసుకోండి అది. నెక్స్ట్ నేను ఆల్రెడీ ఇలా రాసుకుంటున్నాను అనమాట, ఇంకా ప్రిపేర్ చేయలేదు నేను. ఈ ఐడియా వచ్చిన దగ్గర నుంచి అమలు చేస్తున్నాను. నేను లాస్ట్లో మీకు ఇలా చెప్తాను, సైంటిస్టులు అందరూ ఒక వీడియో, అలాగే శాస్త్ర అదేంటది ఇయర్స్ ఒక వీడియో, అలా చేస్తాను. ఓకేనా. నెక్స్ట్ మొట్టమొదట ఎన్సీఈఆర్టీ వారు ఇవి రూపొందించారు విజ్ఞాన శాస్త్ర పేటికలను. మొట్టమొదట అని కొన్ని పేజెస్ పెట్టమన్నాను, అక్కడ రాసుకోండి. విజ్ఞాన శాస్త్ర పేటికలను తొలిసారిగా మనకి ఎవరు అందించేవారు, ఎవరు అందిస్తారు అంటే ఎన్సీఈఆర్టీ వారు. ఓకే, విజ్ఞాన శాస్త్ర పేటికలను పాఠశాలకి పంపిణీ చేయడం అనేది జరిగేది. బోధన అనేది, అభ్యసనం అనేది కృత్యాధారంగా ఉండేటట్లు చేయడమే విజ్ఞాన శాస్త్ర పేటికల ముఖ్య ఉద్దేశ్యము. కృత్య ఆధారము అంటే చేయడం ద్వారా. ఓకే, ఎక్స్పెరిమెంట్స్ చేయడం ద్వారా చేయడమే ఈ పేటికల యొక్క ముఖ్య ఉద్దేశ్యం. విజ్ఞాన శాస్త్ర కిట్ల వల్ల ప్రయోజనాలు ఏంటి, యూజెస్ ఇప్పుడు దాకా చెప్పినవే వస్తాయి. ప్రయోగపూర్వకంగా జరుగుతాయి, అనుభవంతో కూడిన అభ్యసనం అనేది జరుగుతుంది. ఎక్స్పెరిమెంట్ చేయడం వల్ల ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అనుభవంతో కూడిన అభ్యసనం ఎక్కువ కాలం గుర్తుంటుంది. చేయడం వల్ల ఎక్కువ కాలం గుర్తుంటుంది, అలాగే ఎక్కువ జ్ఞానాన్ని సంపాదిస్తారు, ఆసక్తికరంగా నేర్చుకుంటారు. ఇవి పాయింట్స్. నెక్స్ట్ మనకి అభ్యసనం అనేది ఉత్సాహకరంగా యాక్టివ్గా లెర్నింగ్ అనేది సాగుతుంది. సమయం వృధా కాదు, సమయం అనేది ఏం వృధా అయిపోదు, తక్కువ టైంలోనే ఎక్కువ నేర్చుకుంటారు. ఓకే, అసలు ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలు అనేవి ఎలా ఉంటాయండి అంటే యూనిసెఫ్ ఆర్థిక సహాయంతో మనకి ఈ విజ్ఞాన శాస్త్ర పేటికలకి హెల్ప్ ఆర్థిక పరంగా అంటే మనీ అనేది ఎవరిస్తున్నారంటే యూనిసెఫ్. ఇవి ఇంపార్టెంట్. ఫండ్ ఎవరిస్తున్నారంటే యూనిసెఫ్ ఆర్థిక సహాయంతో ఎన్సీఈఆర్టీ వారు రూపొందిస్తున్నారు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఎన్సీఈఆర్టీ వారు యూనిసెఫ్ ఆర్థిక సహాయంతో ఇది తయారు చేస్తున్నారు. ఇందులో అరలు ఉంటాయి, అనేక అరలు సొరుగులు కలిగిన చెక్క లేదా ఇనుముతో కూడిన పెట్టె, చెక్క పెట్టెలు కొన్ని లేదంటే ఇనుముతో కూడిన పెట్టెలు తయారు చేస్తారు. అరలు ఎక్కువ సొరుగులు ఉంటాయి అన్నమాట. విజ్ఞాన శాస్త్ర పేటికలను ఇంకా విజ్ఞాన శాస్త్ర పేటికను తయారు చేయడం అంటే ప్రయోగశాలను సూక్ష్మీకరించి అందులోని ప్రతి వస్తువుకు బదులుగా ప్రత్యామ్నాయ పరికరాలను ఏర్పాటు చేయడమే. చెప్పాను కదా, పరికరాలని చిన్న చిన్నవిగా తయారు చేస్తారు, ప్రత్యామ్నాయంగా అంటే వాటి బదులుగా. ఓకే, ప్రయోగశాలను సూక్ష్మీకరించి చిన్నపాటి ప్రయోగశాలని చిన్న చిన్న ప్రత్యామ్నాయ పరికరాలతో ఈ పెట్టెలో ఉంచుతారనమాట, అనేక అరలతో. అర్థమైంది కదా. విజ్ఞాన శాస్త్ర పేటికను సూక్ష్మీకరించిన ప్రయోగశాలగా వర్ణించిన వారు కొటారి కమిషన్. విజ్ఞాన శాస్త్ర పేటికలను సూక్ష్మీకరించిన ప్రయోగశాలగా వర్ణించిన వారు కొటారి కమిషన్. ఓకే, సైంటిస్టులు చాలా ఇంపార్టెంట్. స్టాఫ్లెట్ ఒకరు వచ్చారు. కొటారి కమిషన్ ఏం చెప్పిందంటే సూక్ష్మీకరించిన ప్రయోగశాలగా వర్ణించింది, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీ వారు విజ్ఞాన శాస్త్ర పేటికను ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులు అలాగే విద్యార్థులకు వేరువేరుగా ప్రయోగాలు చేసుకోవడానికి వీలుగా ఉపాధ్యాయ కిట్లని అలాగే విద్యార్థుల కిట్లని విడివిడిగా తయారు చేస్తారనమాట. ఇందులో ఉండే సాధారణ పరికరాలు వచ్చి మనకి 50 పరికరాలు ఉంటాయి. కిరోసిన్ దీపం, టార్చ్ లైట్, థర్మామీటర్ వంటివి, ఇవన్నీ 50 పరికరాలు ఉంటాయి. వినియోగించబడే పదార్థాలు ఏంటంటే కొవ్వొత్తి, రబ్బర్ బ్యాండ్, బెలూన్ వంటివి 14 పరికరాలు. వినియోగించబడే పరికరాలు ఎన్ని అంటే బట్టి పట్టేయాల్సిందే తప్పదు, 14 పరికరాలు. సాధారణ పరికరాలు వచ్చి 50 పరికరాలు, రసాయన పదార్థాలు వచ్చి 10, పాత్రలు వచ్చి చార్ట్ల సెట్. ఓకే, చార్ట్లు ఉంటాయి, అనేక చార్ట్లు. నెక్స్ట్ చిన్న చిన్న రిపేర్లకు స్క్రూ డ్రైవరు, సుత్తి ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ 44 మంది విద్యార్థులు ఇద్దరేసి చొప్పున అంటే 22 బ్యాచ్ల కింద ఇద్దరేసి చొప్పున బృంద ప్రయోగాలు చేయడానికి వీలుగా 25 రకాల పరికరాలు ఉంటాయట. 25 టైప్స్ పరికరాలు. భౌతిక శాస్త్రానికి 6వ తరగతి విద్యార్థుల కిట్ అనేది 25 పరికరాలు ఉంటాయి. భౌతిక శాస్త్రం ఫిజిక్స్కి 6th క్లాస్కి విద్యార్థుల కిట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఈ 44 మంది చేయడానికి వీలుగా విద్యార్థుల కిట్ ఫిజిక్స్ సంబంధించి ఉంటుంది. ఉపాధ్యాయుని ప్రదర్శన పేటిక 86 ప్రత్యామ్నాయ పరికరాలు అనేవి కలిగి ఉంటుంది.
సిక్స్త్ క్లాస్ చెప్పాను కదా, ఇప్పుడు సెవెంత్ క్లాస్. సెవెంత్ క్లాస్ విద్యార్థులకి ఫిజిక్స్ కొరకు ఉపాధ్యాయుని పేటికలో 71 పరికరాలు, ఉపాధ్యాయుడికి ఏమో 71, అలాగే విద్యార్థుల పేటికలో 23 పరికరాలు ఉంటాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. సిక్స్త్ క్లాస్కి అయితే 44 మంది చేయడానికి వీలుగా 25 రకాల పరికరాలు ఉన్నాయి. ఉపాధ్యాయ కిట్లో 86 ఉన్నాయి. ఇక్కడ 71 పరికరాలు ఉపాధ్యాయుడికి, విద్యార్థులకి 23 ఉన్నాయి. వ్యత్యాసం గమనించి గుర్తుపెట్టేసుకోండి. ఓకేనా? ఇంక ఇక్కడ ఇంపార్టెంట్ వచ్చి రసాయనాలు వచ్చి ఏముంటాయంటే మొత్తం ఈస్ట్, వంట soda, sodium chloride, methylated spirit, అలాగే 63 రకాల పరికరాలు, 67 రసాయన పదార్థాలు, 12 రకాల పాత్రలు ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ అనమాట. రసాయనాలకు సంబంధించి ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ సెకండరీ స్థాయి విజ్ఞాన శాస్త్ర పేటిక అనేది ఎలా ఉంటుంది అంటే దీనికి అనుబంధంగా కరదీపిక కూడా ఉంటుంది, మాన్యువల్ కూడా ఉంటుంది. ఇందులో సమకూర్చిన వస్తువులు తక్కువ ఖరీదు, తక్కువ రేటు కలిగిన బహుళ ప్రయోజనం, ఎక్కువ ప్రయోజనం ఉపయోగకరంగా సూక్ష్మీకరించబడిన కొలతలు కలిగిన, చిన్న చిన్న కొలతలు కలిగిన పాత్రలు కూడా ఉంటాయి. సెకండరీ స్థాయి విజ్ఞాన శాస్త్ర పేటిక అనేది ఈ రకాల పాత్రలతో పాటు ఈ రకంగా ఉంటుంది అని. ఇందులో ఉంచిన కొన్ని పరికరాలు ఏంటంటే సాధారణ పరికరాలు వచ్చి మ్యాగ్నెటిక్ కంపాస్, రెసిస్టెన్స్, సిరంజి, సూక్ష్మదర్శిని, ఇవన్నీ కూడా సెకండరీ స్థాయి విజ్ఞాన శాస్త్ర పేటికలో. నెక్స్ట్ తరగతి ప్రయోగశాల పరికరాలు ఏంటంటే ట్యూనింగ్ ఫోర్క్, కొలజాడి, విద్యుత్ వలయం చూపే బోర్డు, టాంగ్స్, ఇవన్నీ కూడా. పనిముట్లేమో టాంగ్స్, సర్జికల్ కత్తెర, డిసెక్షన్ చేసేవాళ్ళం కదా మనం, అటువంటి నీడిల్స్, భూతద్దం ఇవన్నీ ఉంటాయి. రసాయన పదార్థాలు వచ్చి ఎసిటిక్ ఆమ్లం, aluminium sulphate, ammonium hydroxide, calcium oxide ఇవన్నీ. జీవశాస్త్రానికి సంబంధించి అయితే స్లైడ్స్ ఉంటాయి, అమీబా, స్పైరోగైరా వంటి స్లైడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. రసాయన పదార్థాలు వచ్చి ఫినాఫ్థలిన్, పొటాషియం పర్మాంగనేట్, సాఫ్రనిన్ అంటే సైన్స్ జీవశాస్త్రం బయాలజీకి సంబంధించి సాఫ్రనిన్, ఈస్ట్, పిండి పదార్థం, సార్వత్రిక సూచిక ద్రావణం, అలాగే pH paper. 6th, 7th, 8th క్లాసులకు మొత్తం 99 పరికరాలు. ఇది పాయింట్ ఇంపార్టెంట్. 99 పరికరాలు జీవశాస్త్రానికి సంబంధించి 99 పరికరాలు ఉంటాయి. జస్ట్ చూసుకోండి, ఇది ఇంతలాగా అడగడు, ఈ పరికరాలు అడుగుతాడు. పరికరాలు చాలా ఇంపార్టెంట్. సెకండరీ స్థాయిలో సైన్స్కి అదే ఫిజిక్స్కి ఎలాగా, అలాగే కెమిస్ట్రీకి ఎలాగా, బయాలజీకి ఎలాగా అన్నది ఇక్కడ చెప్తున్నాడు. ఓకే. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర బోధనలో విజ్ఞాన శాస్త్ర పేటికల యొక్క ప్రాధాన్యత ఇప్పటి వరకు చదివాం కదా. సమయము అలాగే ధనం కూడా ఆదా అవుతుంది. ధనం అంటే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి పరికరాలు కాకుండా తక్కువ తక్కువ కాబట్టి, ప్రత్యామ్నాయ పరికరాలు కాబట్టి ధనం కూడా ఆదా అవుతుంది. నెక్స్ట్ కృత్యాధార బోధనా పద్ధతులు అనేవి జరుగుతాయి. కృత్యం వాళ్ళు చేస్తారు కదా, అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతుల ద్వారా బోధన జరపడానికి కిట్లు అనేవి ఉపయోగపడతాయి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఈ రకాలైన పద్ధతులు అనేవి ఇక్కడ అమలవుతాయి కిట్ల ద్వారా. నైపుణ్యాల పెంపు, పరిశీలన, ప్రయోగం చేయడం, హస్తలాఘవ నైపుణ్యం, ఈ నైపుణ్యాలన్నీ వీటి ద్వారా సమకూరుతాయి. పరికరాలను భద్రపరచడం కూడా తేలిక పెట్టెలో. ఓకే. ప్రయోగాత్మక పనికి అవకాశం, శాస్త్రీయ వైఖరి అనేది ఏర్పడుతుంది. మెయిన్ ఇక్కడ science kits అనేవి చాలా తేలికగా ఈజీగా ఉంది నేర్చుకోవడానికి, బాగుంది కూడా. ఇది ఈజీగా నేర్చుకోండి. నెక్స్ట్ ఇంకో క్లాస్లో నేను విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయాల గురించి చెప్తాను. చూసారు కదా, ఈ బుక్ అనేది ఎలా ప్రిపేర్ చేశాడో చెప్పడం కోసం ఇంట్రడక్షన్ క్లాసు ఒక టాపిక్తో నేను మొదలుపెట్టాను. Okay, keep watching. Thank you so much.